ఈనాడు పత్రిక ద్వారా తెలుగు జాతిని చైతన్యం చేసిన రామోజీరావుకు భారతరత్న ఇవ్వాలని వివిధ రంగాల ప్రముఖులు కోరారు. హైదరాబాద్ అమీర్పేట కమ్మ సంఘం భవనంలో రామోజీరావు సంస్మరణ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. రామోజీరావు అక్షర శిల్పి అని, తెలుగు వైతాళికుడని, క్రమశిక్షణకు మారుపేరని కొనియాడారు. వ్యాపార దక్షతతో పాటు ఆయన విలువలు అందరికీ ఆచరణీయమన్నారు. నిఖార్సైన జర్నలిజాన్ని తెలుగు ప్రజలకు అందించిన రామోజీ చిరస్మరణీయులని కీర్తించారు.
ఆయన ఒక సంస్థ, ఎన్నో విషయాలు చిన్న దాని నుంచి పెద్ద దాని దాకా, ప్రియా పచ్చళ్ళ దగ్గర నుంచి జగద్విఖ్యాతమైనటువంటి ఫిల్మ్ సిటీని నిర్మించారు. ఇంటింట మొట్టమొదటిగా వచ్చే పేపర్ ఏదంటే ఈనాడు. అన్నిటికన్నా కూడా ఉత్కృష్టమైనటువంటి కొన్ని విషయాలు ఏమిటంటే, పాఠకుల కోసం జర్నలిస్టు చాలా అవసరం. వారికి ఒక కాలేజీ పెట్టారు, జర్నలిజం కాలేజ్ ఆఫ్ జర్నలిజం. సద్గుణాలను నేర్పేటువంటి పద్ధతిలో వాటిని ఆ సంస్థ నడిపించారు. సమాజానికి, సాహిత్యానికి, దేశానికి సేవలు చేస్తుంటే రామోజీరావు గారు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి.
ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయాల్లో ప్రతిసారి is ahead of the times, అంటే ముందు చూపు. ఆ ముందు చూపులో కూడా మామూలుగా కాదు, లేకపోతే మామూలుగా రోజు ఇంట్లో చేసుకుంటే పచ్చళ్ళను ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ప్రియా పచ్చళ్ళు అనేది రావటం కానీ, ఏ వ్యాపారం మొదలుపెట్టినా కూడా ప్రతిదీ అందరికంటే ముందుండటం, ఆ ఇన్నోవేషన్ అన్నది, ఫార్వర్డ్ థింకింగ్ అన్నది, లొంగకపోవటం. మనిషి ఏ విషయంలో అయినా కానీ తను నమ్మిన సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉంటాము, ఇంకో దానికి లొంగకపోవటం అన్నది నేను నేర్చుకున్నది ఈ సభాముఖంగా మీ అందరితో పంచుకోవడం అన్నది నాకు ఆనందంగా ఉంది.
రామోజీరావు గారు అమరజీవి. ఆయన తెలుగు రాష్ట్రాలకి, తెలుగు ప్రజలకు ఒక గొప్ప వారసత్వ సంపద ఇచ్చిపోయారు. ఈనాడు అనే ఒక పటిష్టమైన సంస్థను నిర్మించి నిజాన్ని నిర్భయంగా చెప్పాలి, ప్రజలని ఆలోచన పరులుగా చేయాలి, ప్రజలని కార్యాచరణ పరులుగా చేయాలి అన్న మహదాశయంతో ఆయన ఈనాడు సంస్థను ఏర్పరిచారు. న్యాయంగా ఈ సంస్థ ఏ వ్యక్తికో చెందింది కాదు, ఇది రాష్ట్రానికి, ప్రజలకి, మనందరికీ చెందిన సంస్థగా భావించాలి. దీని ద్వారా మంచి భాషని, మంచి సంస్కారాన్ని, జ్ఞానాన్ని ఈనాడు ద్వారా పత్రికా రంగానికి చేసిన సేవ ద్వారా ఆయన మహోపకారం చేశారు తెలుగు జాతికి.
ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి చిన్నప్పటి నుంచే కష్టపడి చదువుకొని ఇవాళ ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో కూడా ఇంత అద్భుతమైన సిటీ లేదు. రామోజీ ఫిల్మ్ సిటీని నిర్మించిన ఘనత కూడా రామోజీరావు గారికి వచ్చింది. భారత ప్రభుత్వం పద్మ విభూషణ్తో ఆయన్ని సత్కరించారు. అయితే ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి నాదొక విన్నపం, ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ఆ రోజున కోరుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎన్టీ రామారావు గారితో పాటుగా రామోజీరావు గారికి కూడా భారతరత్న ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మనందరం కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.